వేదికను అలంకరించిన గౌరవనీయులు తమ్మినేని వీరభద్రం గారికి, అలాగే సుదర్శన్ గారికి, అలాగే సిపిఐ నాయకులకి, అన్ని పార్టీలు పార్టీలకు అతీతంగా నాయకులందరికీ, వేదిక నాయకులందరికీ, అలాగే వేదిక ముందున్న కామ్రేడ్ సోదరి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మధ్యలో శ్రీకాంత్ గారు లేరు అని అంటేనే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆయన పార్టీలకి అతిగా అందరూ కలిసిమెలిసి చాలా బాగా మంచిగా ఉండేవారు. అలాగే ఆయన స్నేహశీలి కూడా, స్నేహానికి మంచి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మృదు స్వభావి కూడా. ఎందుకంటే ఏదైనా పంచాయతీ ఉన్నారంటే నిజంగానే వాళ్ళు సారాలు చెప్పినట్టు ఒక పంచాయతీ చేస్తున్నారంటే ఎవరిని కూడా నొప్పించకుండా ఒప్పించి ఆ పని జరిగేటట్టు చేసే మనస్తత్వం ఉన్న నాయకులు మన శ్రీకాంత్ గారు. కార్మిక పక్షపాతి, పేదల పక్షపాతి కూడా. ఈయన ఒక వన్ మంత్ బ్యాక్ మా ఇంటికి రావటం జరిగింది. నన్ను అక్క, మా వారిని బావ అని, చాలా అక్క బావ అని, ఇప్పుడు కాదు మా సంబంధం, రెండు వేల ఐదు నుంచి కూడా వాళ్ళ మిసెస్ శ్రీకాంత్ గారి భార్య సుకన్య గారు కౌన్సిలర్గా చేశారు. నేను కూడా ఆ టైంలో కౌన్సిలర్ని. చాలా అందరం కూడా పార్టీలకు అతీతంగా బాగుండేవాళ్ళం అందరం కూడా. అలా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో మాకు సంబంధం ఇప్పటిది కాదు, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి మాకు. అంటే ఈయనకైతే ఎప్పుడో నుంచి తెలుసు శ్రీకాంత్ గారు. నాకు సంబంధం ఏంటంటే సుకన్య గారితో ఎక్కువ సంబంధం ఉండేది, చాలా స్నేహంగా ఉండేవాళ్ళం అందరం కూడా. కానీ ఈరోజు వారు లేరు అంటే మాత్రం చాలా బాధగా ఉంది. ఆయన మళ్ళీ ఎక్కడో కాదు, పార్టీలకి పార్టీకి నిబద్ధతగా పనిచేస్తారు ఆయన. ఆ పార్టీ కోసమే మీటింగ్కి వెళ్ళి అక్కడ మదురైలో చనిపోవటం అనేది చాలా బాధగా ఉంది అది కూడా. ఎందుకంటే ఆయన పక్షపాతి, ఎందుకంటే కార్మికులకి ఏ చిన్న ఇది వచ్చినా కూడా ఆయన వాళ్ళ తరపున ఉండి మాట్లాడి సెటిల్ చేసి ఏ పనైనా సెటిల్ చేయటం, అలాగే పార్టీకి చాలా నిబద్ధతగా పనిచేసేవారు. కామ్రేడ్ అంటే శ్రీకాంత్ గారినే మనం చూసుకోవాలి. పార్టీ ఇప్పుడు ఆయన లేని లోటు, ఇప్పుడు త్రీ టౌన్లో ఏదున్నా సరే, మార్కెట్లో ఉన్నా సరే, ఏమున్నా సరే శ్రీకాంత్ గారే అన్ని సెటిల్ చేసేవారు. ఆయన లేని లోటు మళ్ళీ పార్టీ ఎవరో ఒకళ్ళు భర్తీ చేయాలి దాన్ని అని మీ అందరికీ కూడా నా మనవి. ఎందుకంటే కార్మికులకి, వ్యాపారస్తులకి, ఆ మార్కెట్లో హమాలీలు వీళ్ళందరికీ కూడా చాలా సంబంధాలు ఉంటాయి. ఏ చిన్న పొరపాటు వచ్చినా కూడా ఆయన ఉండి దగ్గర ఉండి కూర్చుని దాన్ని సెటిల్ చేయటం అనేది చాలా చాకచక్యంగా చేసేవారు ఆయన. ఆయన మనస్తత్వం అనేది చాలా మంచిది. అందరితో కలిసి ఉండేవారు. అందరూ కూడా పార్టీలకి ఇదిగా అందరం కూడా కలిసి ఉండేవారు. మాకు ఆయన ఫ్యామిలీతో సుకన్య గారు, ఆ పిల్లలు, ఆయనతో చాలా సంబంధం ఎక్కువగా ఉండేది. బాగుండేవాళ్ళం అసలు మేము. ఆయన చనిపోయారంటే ఆ రోజున టీవీలో చూస్తే మాకు చాలా బాధ అనిపించింది. ఆయనకి దేవుడు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని, అలాగే శ్రీకాంత్ గారికి జోహార్లు అర్పిస్తూ, ఘన నివాళులు అర్పిస్తూ, నాకు ఇలాంటి అవకాశం ఇలాంటి ఇలా చెప్పాల్సి వచ్చినందుకు చాలా బాధగా ఉంది. ఈ సంతాప సభకి వచ్చి శ్రీకాంత్ గారి గురించి ఇలా చెప్పడం అనేది నాకు చాలా బాధగా ఉంది. మీ అందరికీ కూడా మరొక్కసారి పార్టీ మళ్ళీ శ్రీకాంత్ గారి ప్లేస్ భర్తీ చేసి ఎలాంటి సమస్య రాకుండా చేయాలని మిమ్మల్ని అందరినీ పార్టీని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.